హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? గల్ఫ్లో వంకాయలను అయితే ఇలా పచ్చడి చేస్తారండి. మీరు కూడా చూసేయండి. వంకాయలు ముందు చిన్న ముక్కల కింద కట్ చేసుకొని నూనెలో అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పాన్ పెట్టి అందులో ఆలివ్ ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అయితే వేయాలండి. అవి మగ్గిన తర్వాత కొంచెం మసాలా పొడి, కమ్మున్, ఉప్పు అయితే వేసుకోవాలి. కమ్మున్ అంటే జీలకర్ర పౌడర్ అన్నమాట. అది వేసిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలని కొంచెం మిక్సీ చేసుకోవాలండి. దాన్ని సాస్లా చేసుకుని టమాటాలని దాంట్లో అయితే వేసేయాలి. అలాగే టమాటా సల్సా కూడా వేసుకోవాలి ఒకటి, లెమన్ వాటర్, మొత్తం అన్నీ ఇవన్నీ వేసి దగ్గరగా వచ్చేంత వరకు ఉంచాలన్నమాట. కొంచెం ముసరమ్మన్ లిక్విడ్ అని ఉంటుంది ఇక్కడ, అది కూడా వేసుకోవాలి. అది వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అయితే ఉంచండి, బాగా కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం వేపిన వంకాయ ముక్కల్ని అలాగే కొత్తిమీర అయితే వేసుకొని దగ్గరగా వచ్చేంత వరకు ఉంచి తీసేయాలండి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది పచ్చడి. అరబ్బీ వాళ్ళు చాలా ఇష్టంగా తింటారన్నమాట. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.